జై శ్రీరామ్. కరసేవకులందరూ బయలుదేరి వెళ్ళారు. ఎక్కడెక్కడ ఎవరెవరిని అరెస్టు చేయగలరు అక్కడ చేశారు. కొంతమంది మాత్రం ప్రధానమైనటువంటి నగరాల్లో దొరకకుండా వీళ్ళు మరి ఎవరు చెప్పారు, వాళ్ళకే అలా అనిపించిందా, ఏదైనా జరిగి ఉండొచ్చు. కాశీకో లేకపోతే ఇంకొక దగ్గరికి ఏమంటాం లక్నోకో ఇట్లాంటి దగ్గరకి వెళ్లకుండా ముందు ముందే చిన్న చిన్న గ్రామాల్లో దిగేసి అక్కడి నుంచి గ్రామాల్లోకి వెళ్ళిపోయారు. ఎంత వేలాది మంది వెళ్ళిపోయారు అట్లా. అంటే పెద్ద పెద్ద స్టేషన్స్లో, రైల్వే స్టేషన్స్లో బాగా పోలీసులు పెట్టేసి వచ్చిన వాళ్ళు వచ్చింది తీసుకుపోయి కాలేజీల్లో ఆ బిల్డింగుల్లో ఈ బిల్డింగుల్లో పెట్టి అరెస్టు చూపించేశారు. అక్కడి నుంచి బయటికి రాకుండా అక్కడే భోజనాలు ఏర్పాట్లు అనేవి చేసి అట్లా చేశారు. ఈ వలలో చిక్కుకోకుండా చాలామంది తెలివిగా ఏం చేశారంటే పెద్ద పెద్ద రైల్వే స్టేషన్లో దిక్కకుండా వాళ్ళు మధ్యలో ముందే కొన్ని గ్రామాల్లో దిగేసి అక్కడి నుంచి వాళ్ళకి తెలిసి తెలియక వెళ్ళిపోయారు. అయితే గ్రామాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ సమాయత్తం అయ్యి వీళ్ళందరికీ చాలా గొప్పగా సేవ చేశారు. నభూతో న భవిష్యత్. పాపం వీళ్ళకి దారి చూపించారు, అడ్డదారి చూపించారు. రహస్యంగా మళ్ళీ రోడ్డు మీద పోతే పోలీసులు కనపడతారని పొలాల్లో పొలాల్లో తీసుకొని పోవటం, రాత్రిపూట అయితే టార్చ్ లైట్లు పెట్టి తీసుకొని పోవటం, కాళ్ళకి దెబ్బలు తగిలితే మందులు పూయటం, కట్లు కట్టడం, మందులు ఇవ్వటం, ఇట్లా ఇవన్నీ చేసి మొత్తం మీద 400, 500, 600 కిలోమీటర్లు కూడా నడిచిన వాళ్ళు ఉన్నారు. ఆ రకంగా అడవుల్లో పడి కొండల్లో, గుట్టల్లో, తుప్పల్లో, చెట్టల్లో, పుట్టల్లో అటు నడిచిపోయారు. మొత్తానికి చివరిగా ఆ రోజున ఆ సరయూ నది మీద ఉండేటువంటి బ్రిడ్జి దాన్ని మూసేశారు. దాన్ని కూడా దాటుకుని అక్కడే పోలీసు కాల్పులు జరిగాయి. పోలీసు కాల్పులు జరుగుతున్నా ఎవరు వెనక్కి వెళ్ళలేదు. కొంతమంది ఒరిగిపోయినారు, కొంతమంది నదిలో పడిపోయినారు ఆ బ్రిడ్జి మీద నుంచి. కానీ తోసుకుని వెళ్ళిపోయారు, గుంపు వెళ్ళిపోయింది. వెళ్ళిపోవడం, లోపలికి వెళ్ళిపోవడం, పైకెక్కి జెండా ఎగరేయటం, వాళ్ళని కాల్చి చంపేయటం, ఇదంతా జరిగింది. జరిగిన తర్వాత ఇంకా మధ్యాహ్నం మనకు దాదాపు 1, 1:30 కల్లా టీవీల్లో వార్తలు వచ్చాయి. అసలు 2 రోజుల ముందు నుంచే మొత్తం భారతదేశం కర్ఫ్యూ పెట్టినట్టుగా అయిపోయింది. భయపడ్డారు ఈ దేశంలో చాలామంది. ఇళ్లలో నుంచి బయటికి రాలా, కనపడితే ఒట్టు, రాలా, ఎవరిళ్లలో వాళ్ళు గడియలు వేసుకుని కూర్చున్నారు. కానీ మన వెళ్ళినటువంటి కుటుంబాల వాళ్ళంతా ఉత్సాహంగా ఉన్నారు, కానీ ఆందోళనలో కూడా ఉన్నారు. కార్యాలయానికి రావడం కూడా ప్రారంభమైంది. రావటం వాళ్ళు ఇంకా ఏంటి పరిస్థితి, మౌనంగా ఉన్నారు, ఏం చెప్పలేరు. పంటి పంటి బిరుగు మీద నొక్కుని కూర్చోన్నారు. కళ్ళల్లో నీళ్లు ఉన్నాయి, అడగలేరు, వాళ్ళేమో అడగొద్దని చెప్పిపోయారు, ఉండలేరు. కార్యాలయంలో కూర్చోన్నాం కార్యకర్తలు అందరం. శిశుమందిరికి పెట్టుకున్నాం. శిశుమందిరంలో ఎక్కువ స్థలం ఉంటుంది కాబట్టి అక్కడ కూర్చున్నాం. సరే ఎవరైనా రావాలంటే అక్కడికే రండి, అక్కడే కూర్చున్నాం. మనకేదో అప్పుడు శిశుమందిరికి ఒక ల్యాండ్ లైను, ఇంకొక కార్యకర్త ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు కార్యకర్తల నంబర్లు ఉన్నాయి, వాళ్ళకి ఫోన్ చేసేవాళ్ళు. అప్పుడు ఈ ఎస్టీడీ కూడా అంతగా లేదు, బలంగా లేదు. ట్రంక్ బుక్ చేయాలంటే అది ఎప్పటికో అయ్యే పని. మొత్తం మీద ఏదైనా ఒక వార్త ఇంకా హైదరాబాద్కి వస్తే హైదరాబాద్ నుంచి తెలిస్తే ఇట్లా కొద్ది కొద్దిగా సమాచారం. కానీ ఈ వార్తలు ఎప్పుడైతే అక్కడ పోలీసు కాల్పులు జరిగాయన్నారో, నేను అప్పుడు నిర్మల్లో ఉన్నాను. నిర్మల్లో నేను ఇక్కడ ఇందిరానగర్ అనే దగ్గర ఉన్నా. అప్పుడు ఒక కార్యకర్త ఇంట్లో అతను, నేను వీధిలో నడుస్తూ వస్తున్నాను, అతను పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి కాల్పులు జరిగిపోయినాయి, మన వాళ్ళని చంపేస్తున్నారని చెప్పి గట్టిగా కేకలేశాడు. మొత్తం ఊరంతా పోలీసు ఉంది, సెంట్రల్ ఫోర్సెస్, మొత్తం సిఆర్పి కంప్లీట్గా గుంపులు గుంపులుగా ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ మనిషి కదిలేదానికి లేదు. ఇంకా అక్కడి నుంచి నేను స్కూటర్ తీసుకొని నేరుగా వెళ్తున్నాను. నేరుగా వెళ్తుంటే ఎక్కడికి జుమేరాత్పేట ఉంటుంది అక్కడ స్కూల్కి. ఆ స్కూల్ దగ్గర రమ్మని కేకలేసుకుంటూ అందరికీ వీధిలోనే అరుచుకుంటూ పోతున్నాం. పోలీసు కూడా ఏం మాట్లాడాల, సైలెంట్ అయిపోయారు. పోలీసు కాల్పులు జరిగాయి తర్వాత వాళ్ళు కూడా స్థాణువులుగా నిలబడిపోయారు, ఏం మాట్లాడట్లేదు, వాళ్ళకి ఏం తెలియట్లేదు. ఇంకా స్కూటర్లు వేసుకొని జోయ్ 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 అని కొంతమంది వచ్చేసారు. మీరు అక్కడ ఆ దృశ్యం చూడాలి. అప్పుడు ఆ జుమ్మేరాత్పేట హై స్కూల్ గ్రౌండ్కి మీరు ఆశ్చర్యపోతారు. అన్నీ కూడా ఈ జింక్ షీట్స్, పాత ఇళ్ళు, అవన్నీ రేకులు ఇళ్ళు. ఒక వానర సేన ఎట్లా వస్తుందో అట్లా ఇళ్ల మీద నుంచి, ఇళ్ల మీద అంటే పోలీసులు రానియట్లేదని పైనుంచి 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 ఇళ్ల మీద నుంచి దుంకుకుంటూ ఆ రకంగా అందరూ ఆ జుమ్మేరాత్పేట స్కూల్కి ఒక 1000-2000 మంది వచ్చేసారు. అందరూ బాబా ఆ ఆవేశం ఏంటి, ఆ ఉద్రేకం ఏంటి, ఏం చేయాలో తెలియదు, ఏదో జరిగిపోయింది ఏంటి ఇప్పుడని. అప్పుడు అక్కడ అందరూ కూర్చోవడం, అక్కడ ఇంకా వాళ్ళందరినీ కొంచెం సముదాయించడానికి ప్రయత్నం అదంతా జరిగిన తర్వాత ఇంకా అక్కడి నుంచి మన వాళ్ళు రెండు రకాలన్నమాట. ఒకటి పైన జెండా ఎగరేశారు, విజయం సాధించాం. రెండు, కొంతమందిని పోగొట్టుకున్నాం. కాబట్టి మిశ్రమమైనటువంటి స్పందనతోటి ఆ రోజు గడిచిపోయింది. ఆ తర్వాత నెమ్మదిగా ఈ అరెస్ట్ అయినటువంటి వాళ్ళందరూ, మన ఆంధ్రప్రదేశ్కు చెందిన వాళ్ళందరూ కూడా తిరిగి జాగ్రత్తగా రైళ్లలో ఎక్కించి ప్రభుత్వమే నెమ్మదిగా పంపించటం. తర్వాత పోలీసు ఎస్కార్ట్ ఇచ్చి ఆర్టీసీ బస్సులు పెట్టి మంచిర్యాలలో కానీ మిగతా దగ్గరలో కానీ బస్సులు పెట్టి హైదరాబాద్ నుంచి కొంతమంది వచ్చారు.
మంచిర్యాలలో కొంతమంది దిగారు. అంటే రకరకాలుగా వచ్చారు. వచ్చేటప్పుడు వాళ్ళు అప్పటికే దాదాపు 20 రోజులు, 25 రోజులు, నెల రోజులు అయిపోయింది వెళ్ళిపోయి. కాబట్టి వాళ్ళు బాగా అలసిపోయినారు, మానసికంగా కూడా బాగా నలిగిపోయినారు. రెండోది, ఈ సంఘటన జరిగిన తర్వాత అందరికీ బాధ కలిగింది. అంటే భయపడలేదు కానీ బాధ కలిగింది, దుఃఖం కలిగింది. అయ్యో మనలాగే వచ్చారు కదా, మనం ఇంటికి పోతూ ఉన్నాం, వాళ్ళు ఇంటికి పోలేకపోయినారు కదా అని చెప్పి ఆ రకంగా చాలామంది దుఃఖపడ్డారు. అట్లాంటి పరిస్థితుల్లో అందరూ తిరిగి రావడం, తర్వాత వచ్చిన వాళ్ళందరినీ చక్కగా వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి అప్పచెప్పి వాళ్ళందరినీ పలకరించుకోవటం. కరసేవ అయిన తర్వాత మొదటి కరసేవకు సంబంధించింది ఇది. రెండో కరసేవకు సంబంధించింది మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. దీంట్లో చాలామంది తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ అనుభవాలు అవి. ఇంకా అవి చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఒక సంవత్సరం గడిపాం. ఆ తర్వాత సంవత్సరానికి మళ్ళీ రెండో కరసేవ వచ్చింది. రెండో కరసేవకి ఏ మానసిక సంసిద్ధతతో వెళ్ళారు, వాళ్ళని పంపించడానికి మేము ఏమేం చెప్పాల్సి వచ్చింది, మేము చెప్పడానికి మాకేమేం చెప్పారు, ఇవన్నీ ఇంకొక వీడియోలో చేద్దాం.